నేనైతే పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేయడం వల్ల కెమికల్ వేసి పండించేవాళ్ళం. పెట్టుబడులు ఎక్కువయ్యి బాగా ఖర్చు ఎక్కువయ్యడం, కూలీలు సమయానికి దొరకపోవడం, ఈ విత్తనాలకి పెట్టి విత్తనాల వల్ల పురుగులు తెగుళ్ళు అనేవి ఎక్కువగా రావడం, చాలా ఇబ్బంది అయ్యేది. తర్వాత ఖర్చులు ఎక్కువ అవడం వల్ల మేము పూర్తి వ్యవసాయం అనేది మానేసాం, చేయకుండా ఇంకా బీడు భూముల్లాగా వదిలేసాం. బీడు భూములుగా ఉండే నా పొలాన్ని ఈరోజు నేను ప్రకృతి పరంగా అన్ని రకాల పంటలు పండే విధంగా నేను ఈరోజు నా పొలాన్ని మెరుగుపరుచుకున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు కొల్లు వరలక్ష్మి. మా జి.కొత్తపల్లి గ్రామం, చీడికాడ మండలం, అనకాపల్లి జిల్లా. మేము ఈ naturalfarmingలో రావడానికి గల కారణం అయితే ప్రకృతివ్యవసాయం గురించి విలేజ్లో ఐసీఆర్పీలు వచ్చి చెప్పేవారు. చెప్పిన దాన్ని బట్టి మేము ఇలాగా మీరు ఎందుకు ఇలా ల్యాండ్ ఖాళీగా వదిలేశారు అనేసి వాళ్ళు వచ్చి అడిగి, ఈ ప్రకృతివ్యవసాయం చేయడం వల్ల మీ చుట్టుపక్కల ఉన్న ఆకులతో అలాగే కషాయాలు తయారు చేసుకొని పెట్టుబడి లేని పంటలు పండించుకోవచ్చు, ఖర్చు తగ్గుతుందని చెప్పడం వల్ల మేము అప్పటి నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాము. ప్రకృతివ్యవసాయం మూడు సంవత్సరాలు చేసిన దాన్ని బట్టి నన్ను ఒక లీడ్ ఫార్మర్గా గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో ఫార్మర్ సైంటిస్ట్ కోర్స్ గురించి ఒక ఎగ్జామ్ రాసాము. ఆ ఎగ్జామ్లో నేను సెలెక్ట్ అయిన దాన్ని బట్టి రెండు ఎఫ్ఎస్లుగా జాయిన్ అయ్యాను. నాకు మొత్తం ల్యాండ్ అయితే ఎకరా యాభై సెంట్లు ఉంది. ఎకరా యాభై సెంట్లలో కూడా ఇరవై సెంట్లు ఏటీఎం మోడ్లో వేసుకున్నాను. ఎకరా ముప్పై సెంట్లు ఏమో ఏ గ్రేడ్ ఫీల్డ్ పెట్టుకోవడం జరిగింది. ఇరవై సెంట్లలో ఏడు ప్రధాన పంటలను పద్దెనిమిది బయోడైవర్స్ క్రాప్స్ వేసుకోవడం జరిగింది. నేను ఏటీఎం ఫీల్డ్ అనేది నాలుగు అడుగులు బెడ్ రెడీ చేసుకోవడం జరిగింది. ఒక అడుగు కాలవ, ఎత్తేమో ఆరు అంగుళాలు పెట్టుకున్నాను. పెట్టుకున్న దాన్ని బట్టి ఒక బెడ్ మీద వంగ, మిరప, టమాటీ అలాగా లైన్లుగా రెండు పక్కల రెండు సైడ్లు లైన్లుగా వేసుకోవడం జరిగింది.
మయాన్నేమో ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవి పెట్టుకోవడం జరిగింది. బంతి, మొక్కజొన్న సెంటర్లో రెండు అడుగులకి అలా పెట్టుకోవడం జరిగింది. తర్వాత బోర్డర్ క్రాప్గా తీగజాతి బీర, కాకర, ఆనప పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ బోర్డర్ క్రాప్గా దుంపజాతి చేమదుంపలు, కర్రపెండలం, నాగడదుంప పెట్టుకోవడం జరిగింది. పండ్ల మొక్కలు బ్రా బోర్డర్ క్రాప్గా వేసుకోవడం జరిగింది. బొప్పాయి, అరటి, పైనాపిల్, సపోటా, మామిడి ఈ ఐదు రకాల మొక్కలు అనేది బోర్డర్ క్రాప్గా పండ్ల మొక్కలు వేసుకున్నాను. విత్తనాలు అనేది నేను ఏటీఎం మోడ్లో వేసిన కాడి నుంచి కూడా సొంతంగా విత్తనాలు రెడీ చేసుకొని అవి దాచుకోవడం, మళ్ళీ అవి మళ్ళీ విత్తనాలు వేసుకోవడం అనేది జరుగుతుంది. బయట నుంచి సీడ్ అయితే మేము కొనుక్కోవడం అలాంటిది ఏమీ లేదు. దానివల్ల మాకు ఖర్చు తగ్గింది. తర్వాత ఏమో ఈ ఈ సొంత విత్తనాలు వేసుకోవడం వల్ల పురుగుల ఉధృతి కూడా తగ్గింది. సొంతంగా నార్లు వేసుకొని మేము ఫీల్డ్లో వేసుకుంటున్నాము. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. బయటకు వెళ్ళి నార్లు తెచ్చుకునే పరిస్థితి లేకుండా సొంతంగా వేసుకోవడం జరుగుతుంది. గుళ్ళు రాగి గురించి మేము చోడి నారు వేసుకున్నాము. ఈ ఆరు నెలల నుంచి అయితే నాకు ఆదాయం అనేది నెలకి ఎనిమిది వేల వరకు అలాగ వస్తుంది. మేము కెమికల్ వాడేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడేవారమే. తినడానికి కూడా తిండి తినాలనిపించేది కాదు. తర్వాత ఆరోగ్యాలు కూడా బాగుండేవి కాదు. అదే ఇప్పుడైతే ఈ ప్రకృతి పరంగా పండించిన పంటల్లో ఆహారం కూడా బాగుంటుంది, తినగలుగుతున్నాం కూడా, ఆరోగ్యాలు కూడా చాలా బాగున్నాయి ఇప్పుడు.